ఈరోజు కార్తీక సోమవారం. శివానుగ్రహం ద్వారా ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవటానికి, సమస్యలు అధిగమించటానికి నారికేళ దీపాన్ని గృహంలో ఏ విధంగా వెలిగించాలో నేటి పరిహారాలు పరిష్కారాలు అనే అంశంలో పరిశీలిద్దాం. పరమేశ్వరుడికి కొబ్బరికాయ అంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే సోమవారం సందర్భంగా కొబ్బరికాయ దీపం అంటే నారికేళ దీపాన్ని మీ పూజా మందిరంలో వెలిగించుకున్నట్లయితే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ నారికేళ దీపాన్ని కార్తీక సోమవారం సందర్భంగా ప్రదోషకాలంలో శివపూజ చేసేటప్పుడు లేదా ప్రదోషకాలంలో శివాభిషేకం చేసేటప్పుడు వెలిగించడం ద్వారా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలంటే మీ పూజా మందిరంలో పరమేశ్వరుడి లింగస్వరూపము లేదా పరమేశ్వరుడి చిత్రపటం ముందు భాగంలో ఒక పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపు పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ఆ తర్వాత పీట మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెము ఏర్పాటు చేయాలి. ఆ రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళానికి ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత తడి గంధాన్ని తీసుకొని ఆ రాగి పళ్ళెం మీద ఒక స్వస్తిక్ గుర్తు వేయాలి. అలా తడి గంధంతో స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత స్వస్తిక్ గుర్తు మధ్యలో కుంకుమతో బొట్లు పెట్టాలి. అలా స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత రాగి పళ్ళెంలో బియ్యం పోయాలి. అలా బియ్యం పోసిన తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఆ కొబ్బరికాయని పసుపు కలిపిన నీటితో శుద్ధి చేసి ఆ కొబ్బరికాయ పరమేశ్వరుడి ముందు కొట్టాలి. అప్పుడు కొబ్బరి చిప్పలు రెండు వస్తాయి. ఒక కొబ్బరి చిప్ప తీసుకొని రాగి పళ్ళెల్లో ఉన్నటువంటి బియ్యంలో ఉంచాలి. ఆ కొబ్బరి చిప్పకి ఐదు చోట్ల లేదా మూడు చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పొయ్యాలి. అలా పోసిన తర్వాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి అలాంటి ఒత్తులు మూడు తీసుకోవాలి. ఒక ఒత్తి తూర్పు వైపు, ఒక ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు వచ్చేలాగా ఆ కొబ్బరి చిప్పలో మూడు ఒత్తులు వేసి ఆ మూడు ఒత్తులు కూడా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. దీన్నే నారికేళ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఇలా ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు తూర్పు, ఉత్తరం, ఈశాన్యం వైపు వేసి దీపం వెలిగించిన తర్వాత రెండవ కొబ్బరి చిప్ప బియ్యంలో ఉంచి అందులో ఏదైనా తీపి పదార్థం ఉంచి దాన్ని ఈ నారికేళ దీపానికి నైవేద్యంగా సమర్పించాలి. అలా నైవేద్యం సమర్పించి దీపం వెలిగించిన తర్వాత దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అని పదకొండు సార్లు చదువుకోవాలి. దీనివల్ల అన్ని రకాలైన దారిద్ర్య బాధలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. ఈ నారికేళ దీపానికి హారతి ఇచ్చి నారికేళ దీపం దగ్గర ధూపం వేయాలి.
అలాగే నారికేళ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించుకోవాలి, అక్షింతలు వేయాలి. ఇలా నారికేళ దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత దాన్ని ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. నారికేళ దీపం వెలిగించటానికి రాగి పళ్ళెంలో ఉంచినటువంటి బియ్యాన్ని పొంగల్లాగా తయారు చేసుకుని పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదా ఆ బియ్యాన్ని పక్షులకు ఆహారంగా వేసినా కూడా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా కార్తీక సోమవారం సందర్భంగా నారికేళ దీపాన్ని ప్రదోషకాలంలో పూజ చేసేటప్పుడు వెలిగించండి. సంపూర్ణంగా శివానుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోండి.